వీడియోనే.
మెడికల్ క్యాంప్ ద్వారా ఏంటంటే ఈ క్రానిక్ కిడ్నీ డిసీజ్, అలాగే డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో వచ్చే కాంప్లికేషన్స్కి సంబంధించిన టెస్టులన్నీ ఫ్రీగా చేయటం, అలాగే వాళ్ళకి పూర్తిగా ఆ ట్రీట్మెంట్కి గైడెన్స్ ఇవ్వటం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఈసీజీ తీసామనుకోండి, ఈసీజీలో ప్రాబ్లం ఉంటే ఇది కార్డియాలజిస్ట్కి రిఫర్ చేయటం, వాళ్ళకి అవసరమైతే ఆ ట్రీట్మెంట్ అంతా కూడా ఫ్రీగా అయ్యేటట్టుగా ఏర్పాటు చేయటం జరుగుతుంది. ఇలా క్యాంప్స్ మనం ప్రతి రెండు మూడు నెలలకు ఒకసారి చేస్తున్నామండి. ఇది మా నాన్నగారు యొక్క, ఆయన పరంధామయ్య గారు, ఆయన యొక్క ప్రోద్బలం మాకెంతో ఉంది. ఆయన మా దగ్గర లేకపోయినా ఆయన పేరు మీద మనం ప్రతి టూ త్రీ మంత్స్కి ఒకసారి ఇలా క్యాంప్స్ చేసి మనం పేదవాళ్ళకి, అలాగే ఈ కిడ్నీ సమస్యలు కానీ లేదంటే ఇతర క్రానిక్ డిసీజెస్ కానీ చూపించుకోవాలంటే ఒక భయం కానీ అలా ఉన్న వాళ్ళకి భయం పోవడానికి, అలాగే వాళ్ళకి కరెక్ట్గా మనం ఒక దిశ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మనం ఒక మార్గదర్శకం ఇవ్వటం అనేది జరుగుతుంది. దీనికి మనం చాలామంది మనకి హెల్ప్ చేస్తున్నారు. ఇది ఒక్కటి నా ఒక్కడిదే కాదు, కొంతవరకు ఈ ఫార్మా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంచెం ఈ టెస్టుల్లో కానీ కొన్ని మందులు ఇవ్వటంలో కానీ డిస్కౌంట్లో ఇవ్వటం కానీ ఇవన్నీ కూడా జరుగుతుంది. వీళ్ళందరి సహకారంతో మనం విజయవంతంగా ఈ మెడికల్ క్యాంపుని నిర్వహించడం జరుగుతుంది.
ఈ మెడికల్ క్యాంప్లో సుమారుగా ఎంతమంది వచ్చే అవకాశం ఉంది?
మనకి నూట యాభై మంది నుంచి నూట డెబ్బై మంది వరకు మనకి క్యాంప్లో ఉపయోగించుకుంటున్నారు. ఇంతకంటే ఎక్కువ మంది వచ్చిన వాళ్ళని మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళకి మళ్ళీ వాళ్ళని తీసుకుని నెంబర్స్ తర్వాత నెక్స్ట్ డేకి అలాట్ చేసుకుని వాళ్ళకి ఆ టెస్ట్లు అయ్యేటట్టుగా మనం సహకారం చేస్తున్నాం.
మారుస్తారు, అడగండి అమ్మ.
ప్రాబ్లం వస్తుందని వాడుతున్నాము.
అందుకే ఇవాళ అని చెప్పాను, ఇవాళ ఉన్నాము పార్టీ వాళ్ళు.
Yeah.